అందరికీ నమస్తే అండి. ఇవాళ గుత్తి వంకాయ కూర తేలిగ్గా ఎలా వండుకోవాలో చూపిస్తానండి. ముందుగా అల్లం వెల్లుల్లి నూరించుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉప్పు వేసి నూరించుకోవాలి. 2 చెంచాలు చింతపండు గుజ్జు తీసించుకోవాలి. ఈ నూరుకున్న ఉల్లిపాయ ముద్దలో కొద్దిగా పసుపు, అర చెంచా ధనియాల పొడి, 1.5 చెంచాల కారం వేసి కలిపించుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న ముద్దను వంకాయల్లో పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 3 చెంచాలు నూనె పోసుకోవాలండి. నూనె కాగాక ఈ వంకాయలు నూనెలో వేసి వేయించుకోవాలి. వంకాయలు మగ్గినాయండి. ఇప్పుడు నీళ్లు పోయాలి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇప్పుడు మూత పెట్టి మంట తగ్గించి ఉడికించుకోవాలండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి నూరేటప్పుడు ఉప్పు వేసి నూరేం కదా, అందుకని ఇప్పుడు చూసి ఉప్పు చల్లుకోవాలి. అలాగే చింతపండు గుజ్జు కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. కూర ఉడికిపోయిందండి. కూర ఇలా ఉండగానే దించేసుకోవాలి. ఇదేనండి గుత్తి వంకాయ కూర, చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.